బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వైద్య అధికారి పద్మజ, హాస్పిటల్ డైరెక్టర్లు దొడ్ల కోదండరామిరెడ్డి, ప్రసాద్ పాల్గొని కేక్ కట్ చేసి ఆనందాన్ని చాటారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రేమాశాంతికి యేసుక్రీస్తు అపురూపమని చెప్పారు. నశించిన వాటిని వెదకి రక్షించడానికి యేసుగా దేవుడు ఈ లోకంలోకి దిగివచ్చాడని తెలిపారు. అందరికీ యేసయ్య ప్రేమను చాటడమే క్రిస్మస్ అని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా నేడు క్రైస్తవులు ఈ పండుగను జరుపుకుంటున్నారన్నారు. ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులకు ప్రేమ అనురాగాలతో మెరుగైన వైద్యం అందిస్తామన్నారు. ఈ క్రిస్మస్ మాసం ప్రతి ఒక్కరి హృదయాలలో సంతోషాన్ని నింపాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు జె వెంకటేశ్వర్లు, నితిన్, యూసఫ్, అబ్దుల్ సమద్, ప్రమద్ యోగ్య, ప్రత్యుష, సహనా, రమ్య, మాల్విక, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోజు సిహెచ్సి బుచ్చిరెడ్డిపాలెంలో ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరిగినాయి. దానికి విచ్చేసినటువంటి మన హెచ్డిఎస్ మెంబర్స్ అయినటువంటి కోదండరామరెడ్డి గారికి, జనసేన పార్టీ నాయకుడు ప్రసాద్ గారికి, మా తోటి డాక్టర్స్ కి, స్టాఫ్ కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజు ప్రీ క్రిస్మస్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ జీసస్ అంటే ప్రేమకు ప్రతీకము, ప్రేమకు ప్రతీకము. ఆయన జీసస్ అంటేనే ప్రేమ, ఎక్కువ ప్రేమ ప్రేమిస్తూనే ఉంటారు. ఆయనలో ప్రేమ అనేది అంటే ఆ ప్రేమకు డబ్బులు సమస్య అంటే ఎంత ఉన్నా పేద అధిక అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తారు. అందుకే యేసు ప్రభు జీసస్ ని చాలా మంది నమ్ముకుంటారు. ఈ రోజు ఆయన సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము.